హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేట్కి. సో మొత్తం మూడు అంతస్తుల బిల్డింగు మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్లో ఫ్లాట్ అనమాట. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. మొత్తం మూడు అంతస్తులు, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు సపరేట్గా మనకి ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకునే విధంగా ఇండిపెండెంట్గా ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, మొత్తం మూడు అంతస్తుల బిల్డింగు. ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. మొత్తం ఎస్ఎఫ్టీ అనేది మనకి పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. సుమారుగా తొమ్మిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. సో దీనికి నలభై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి, కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి. సో ఈ property bank auction last date ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు ఉందండి. సో ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగింటిలోపు మీరు టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు ఉందండి. సో ఈ పైపుల రోడ్డుకి ఒకవైపు కార్పొరేషన్ ఉంటుంది, ఒకవైపు పంచాయతీ ఉంటుంది. సో ఈ అంబాపురం పంచాయతీ ఐదో లైన్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. వంద అడుగుల పైపుల రోడ్డు నుంచి కేవలం పావు కిలోమీటర్ దూరంలో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. లోపల వీడియో అయితే లేదండి. Semi furnished flat, cupboards, ceilings, flooring అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు ఈ విధంగా చాలా బాగుంటుందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే, రీసేల్ బిల్డింగ్ అనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా ఇది తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, so ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే విజయవాడ, గుంటూరులో కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.